ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని రాజుపాలెం కస్తూరిబా గాంధీ విద్యాలయంలో రెండు పాములు కనిపించి కలకలం రేపిన ఘటన అనంతరం మండల స్థాయి అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. పాముల అపస్థితి కారణంగా సిబ్బంది అటవీ శాఖకు సమాచారం ఇవ్వగా స్నేక్ క్యాచర్ బృందం వెంటనే చేరుకుని రెండు పాములను పట్టుకుపోయింది. విషయం తెలుసుకున్న మండల అధికారులు వెంటనే పాఠశాలను సందర్శించి పలు విభాగాల్లో తనిఖీలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారి సామికొమ్ము సత్యం, మండల విద్యాశాఖ అధికారులు కావడి వెంకటేశ్వర్లు, బొర్రా వెంకటరత్నం, ఉప మండల అభివృద్ధి అధికారి చెన్నారావు, ఎంపీటీసీ కామూరి శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మొదటగా పాఠశాల ఆవరణను పరిశీలించిన అధికారులు కాంపౌండ్ చుట్టూ పిచ్చిగడ్డి పెరిగి ఉండడాన్ని గమనించి అసంతృప్తి వ్యక్తం చేశారు. వెంటనే పంచాయతీ కార్యదర్శికి కాల్ చేసి 2 రోజుల్లో గడ్డి తొలగించి పాఠశాల పరిసరాలను పూర్తిగా శుభ్రపరచాలని ఆదేశించారు. అనంతరం వారు ప్రతి తరగతి గదిని, వంటగదిని, హాస్టల్ పరిసరాలను పరిశీలించారు. 10వ తరగతి విద్యార్థులతో మాట్లాడి పాఠశాల బోధన నాణ్యత, భోజన నాణ్యత, ప్రభుత్వ స్టేషనరీ సరఫరా, మహిళా ఉపాధ్యాయుల పర్యవేక్షణ వంటి విషయాలపై వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. తర్వాత 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు, అలాగే ఇంటర్ మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం విద్యార్థినుల హాజరు పట్టికలను పరిశీలించారు. ప్రిన్సిపల్ రోజ సులోచనకు అధికారులు పలు సూచనలు చేశారు. పాఠశాల హాస్టల్ పరిసరాలను ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచాలని, వర్షాకాలం కారణంగా విషపాములు, పురుగులు వచ్చే అవకాశం ఉందని జాగ్రత్తలు తీసుకోవాలని, రాత్రి సమయంలో దోమల నివారణకు ఆల్అవుట్ వంటి దోమ తిప్పలు ఉపయోగించాలని సూచించారు. విద్యార్థినుల రాత్రి భద్రతను మరింత బలోపేతం చేయాలని ఆదేశించారు. తనిఖీల్లో మహిళా ఉపాధ్యాయులు కూడా పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లాలోని ప్రతి మండలంలో కూడా కామన్గా చెప్తూ వచ్చారు. దాంట్లో భాగంగా కొమరోలు మండలంలో కూడా మరి ఉన్న పాఠశాలల్లో శానిటేషన్ ఎలా ఉంది, తర్వాత ప్రెమిసెస్లో ఉన్న ఈ చెట్లు ఏదన్నా జంగిల్ క్లియరెన్స్ ఏమైనా ఉన్నాయా, తర్వాత ల్యాబొరేటరీసు, తర్వాత బాత్రూమ్స్ ఎలా ఉన్నాయి, తర్వాత పిల్లల స్టడీ రూమ్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా, తర్వాత బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా, స్కూల్ బిల్డింగ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, ఇవన్నీ తనిఖీ చేయమని చెప్పారు. దాంట్లో భాగంగా ఈరోజు మేము కొమరోలు మండలంలోని రాజుపాలెం గ్రామంలో ఉన్న కేజీబీవి స్కూల్ని సందర్శించడం జరిగింది. ఎంపీడీఓ, డిప్యూటీ ఎంపీడీఓ, ఎంఈఓ ముగ్గురం కలిసి అక్కడ వెళ్ళడం జరిగింది. అక్కడ గత దినం నిన్న కూడా ఒక పెద్ద పాములు కూడా 2 కనపడ్డాయని ఆ సందర్భంలో ప్రిన్సిపల్ గారు చెప్పడం జరిగింది. దాని విషయంలో వెళ్ళి ఆ ప్రాంతాన్ని పరిశీలించి, కొంచెం ఈ మధ్య వచ్చిన మంచి వర్షాల వలన గడ్డి వేపుగా పెరిగింది. ఆ గడ్డి పెరిగి కొంచెం మనిషి ఒక 4, 5 అడుగులు ఎత్తు, 4 అడుగులు ఎత్తు దాకా వచ్చేసింది గడ్డి. ఆ గడ్డి కొంచెం చెట్లున్నాయి. అంటే వర్షం వలన మంచి దాని వలన రావడం జరిగింది. ఆ గడ్డి వలన ఈ పాములు 2 కనిపించడం వలన దాని విషయంలో కూడా వాళ్ళు ఆ ప్రిన్సిపల్ గారు సులోచనాదేవి ఆమె మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దాని విషయంలో పరిసరాలు మొత్తం పరిశీలించి తర్వాత పంచాయతీ కార్యదర్శిని పిలిపించడం జరిగింది, తిరుమల రెడ్డిని. తర్వాత అలాగే technical assistant, field assistant NRGS వాళ్ళని కూడా పిలవడం జరిగింది. ఆ ప్రాంతంలో ఆల్రెడీ ఇప్పుడు మనకు గ్రామ సభలు జరుగుతున్నాయి కాబట్టి పనులకు సంబంధించినవి ఆ పనుల్లో కూడా మరి దానికి తీర్మానం చేయడం జరిగింది. ఆ ప్రాంతం అంతా కంచె, తర్వాత ఈ పొదలు ఇవన్నీ, ఈ చెట్లు ఇవన్నీ తీసేసేదానికి దాని విషయంలో అక్కడ ఒక మొత్తం కాంపౌండ్ అంతా కేజీబీవి పాఠశాల మరియు కళాశాలకు సంబంధించిన కాంపౌండ్ అంతా కూడా మరి ముందు గడ్డిని స్క్రాప్ చేసి తర్వాత శుభ్రంగా దాన్ని అంతా శుభ్రం చేసేసి ఎత్తేసి నీట్గా తయారు చేయమని పంచాయతీ కార్యదర్శిని తర్వాత ఎన్ఆర్ఈ సిబ్బందిని ఆదేశించడం జరిగింది. ఈ కార్యక్రమం 2-3 రోజుల్లో వాళ్ళు మేము పూర్తి చేసి తర్వాత ముందు ఎలా ఉంది, తర్వాత ఎలా ఉందనేది ఫొటోస్ కూడా జియో ట్యాగ్ ఫొటోస్ పెడతామని చెప్పారు. ఇది మొదటి విషయం అండి. రెండో విషయం ఏంటంటే ఆ కేజీబీకి సంబంధించిన మరి పిల్లలు విద్యార్థినులకు టాయిలెట్స్ ఎలా ఉన్నాయి, తర్వాత వంటగదిలో వాళ్ళు చేస్తున్న శుభ్రం చేసి వంట చేస్తున్నారా, తర్వాత ఈ శానిటేషన్ ఇదంతా ఈ బాత్రూమ్స్, టాయిలెట్స్ చూడడం జరిగింది. అయితే ఒక చోట మాత్రం ఈ చేతులు కడుక్కునే దగ్గర ఆ షింక్, కామన్ షింక్ ఉంది. ఆ షింక్ దగ్గర వాటర్ బాగా లోపల డస్ట్ అంతా ఉండి స్టాగ్నేట్ అవ్వడం జరిగింది. దాంట్లో మరి ఆ శుభ్రపరిచే ఆ శానిటేషన్, కేజీబీ శానిటేషన్ స్టాఫ్ని పిలవడం జరిగింది. ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళకి చెప్పడం జరిగింది, హెచ్చరించడం జరిగింది. వాళ్ళని మీరు సరిగ్గా చేయకపోతే తీసేస్తాం, శుభ్రంగా ఉంచుకోవాలని. వెంటనే అక్కడ ఉండి మేము అదంతా శుభ్రం చేయించడం జరిగింది. ఆ తర్వాత మరి వంటగది, తర్వాత ఈ టాయిలెట్స్, బాత్రూమ్స్, తర్వాత వాళ్ళు స్టే చేసే రూమ్స్ కూడా చూడడం జరిగింది. తర్వాత పిల్లలు 9th class పిల్లలు స్టడీ అవర్లోను టీచర్స్ని, 10th class పిల్లల్ని టీచర్స్ని విచారించడం జరిగింది. వాళ్ళు కూడా మేము గవర్నమెంట్ ఇచ్చిన పారామీటర్స్ ప్రకారం ఏమేమి ప్రొవైడ్ చేస్తున్నారు, మీకు ఎలా ఉంది ఫుడ్, తర్వాత వాతావరణము, మెయింటెనెన్స్, తర్వాత స్కూల్కి సంబంధించిన బ్యాగ్స్ కానీ, తర్వాత స్టడీ బుక్స్ కానీ, ఇవన్నీ వర్క్ బుక్స్ కానీ, అంటే అన్నీ వాళ్ళు సంతృప్తికరంగా ఉన్నాయని వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా దాంట్లో భాగంగా మేము ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న పిల్లల దగ్గరికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు చెప్తూ వచ్చారు. ఈ మధ్య ఒక 3 నెలల నాడు ఫిజిక్స్ లెక్చరరు, తర్వాత ఒక మ్యాథ్స్ లెక్చరరు ట్రాన్స్‌ఫర్ అయిపోయారు. కానీ అప్పటికే సిలబస్ పూర్తయింది గానీ వాళ్ళని కేర్ తీసుకొని చెప్పడానికి కొంచెం గ్యాప్ వచ్చింది. ఒక 2 మంత్స్ అయిందని. నేను ప్రిన్సిపల్ గారిని, సులోచన మేడం గారిని, కేజీబీవీ ప్రిన్సిపల్ గారిని చెప్పడం జరిగింది. ఏంటమ్మా ఈ విషయం అంటే ఆమె, సార్ మేము లోకల్ వాళ్ళతో మాట్లాడుతున్నాము, తీసుకుంటున్నాం వాళ్ళని మాట్లాడాను నేను. ఒక 2, 3 రోజులయింది వస్తున్నారు. అయితే వాళ్ళు సంతృప్తికరంగా అంటే సాటిస్ఫాక్టరీగా వాళ్ళు స్టడీ వాళ్ళు మా పిల్లలకి చెప్తే వాళ్ళని టెంపరరీగా తీసుకోవటానికి గవర్నమెంట్ పర్మిషన్ కాబట్టి తీసుకొని వాళ్ళకి మేము అరేంజ్ చేస్తామని చెప్పారు. ఈ విషయం కూడా నేను ఆర్ఐఓ గారికి రిపోర్ట్ చేయడానికి రిపోర్ట్ సిద్ధం చేస్తున్నాను. ఆ తర్వాత అన్ని విషయాల్లో చుట్టూ ప్రెమిసెస్ కానీ, లోపల కానీ, తర్వాత శానిటేషన్ కానీ, ఫుడ్ కానీ, స్టడీ కానీ ఇవన్నీ, తర్వాత ఇంక భద్రత విషయంలో కూడా ప్రిన్సిపల్ గారికి సూచనలు ఇచ్చి రావడం జరిగింది.